జయ గురుదత్త. ఈరోజు మీకు ఒక అద్భుతమైన యక్షిని గురించి చెప్తా. అది కూడా ఒకటే ఒక రోజుల సిద్ధి జరిగే యక్షిని మహామంత్రం గురించి ఈరోజు మీకు చెప్తాను. ఓకేనా? అది పూర్తిగా చూడండి, తర్వాత మీకు ఇష్టం ఉంటే చేయండి, లేదంటే లేదు. అయితే అసలు ఏం చేయాలయ్యా అంటే ఫస్ట్ ఈ యక్షిని దేని గురించి అనేది చెప్తా ఫస్ట్ క్లారిటీగా మీకు. యక్షిని ఇది గుప్త నిధుల గురించి యక్షిని అనమాట. గుప్త నిధి యక్షిని. ఇది ఎక్కడ గుప్త నిధి అయితే ఉంటుందో భూమిలో కానీ గోడల్లో కానీ ఎక్కడున్నా సరే, పుట్టల్లో కానీ చెట్టులో కానీ, అంటే చెట్టు అంటే చెట్లు ఉంటుంది, చెట్టు కింద ఉంటుంది. అయితే ఇట్లా ఎక్కడ ఉన్నా సరే అది చూపిస్తుంది. దానికి ఎలాంటి బంధనాలు ఉన్నా సరే మీకు కంటికి అనేది కనిపిస్తుంది. ఒకరోజు సాధన చేస్తే అది మీ కంటికి అనేది కనిపిస్తుంది అనమాట. అంత పవర్ఫుల్గా ఇది ఉంటుంది యక్షిని సాధన. మళ్ళీ ఈ సాధన వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉందయ్యా అంటే దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఓకేనా? ఎటువంటి ఎఫెక్ట్ అనేది, ఎటువంటి ప్రాబ్లం అనేది ఈ యక్షిని వల్ల అయితే ఉండదు. ఓన్లీ ఇది మీకు దృష్టి మాత్రం చూపిస్తుంది అంతే. ఆ నిధి ఎక్కడుంది ఏంది అనేది దానికి సంబంధించిన డీటెయిల్స్గా చూపించడం అనేది జరుగుతుంది. ఎంత లోతులుంది, రౌండ్గా ఉందా, డబల్ షేప్ ఉందా, ఎట్లుంది, ఏంది, దాని మీద ఏమేమి శక్తులు ఉన్నాయి, ఇవన్నీ మీకు కనిపించడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా ఈ యక్షిని ఉంటుంది. ఇది ఒక రోజుల సిద్ధి అయ్యే యక్షిని. అయితే దీంతో ఇంకో ఉపయోగం ఉంది, ఇంకోటి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏంటంటే భూమిలో ఉండే నీళ్ళు, అంటే బోరు మనం వేస్తాం కదా, ఎక్కడైతే బోర్ వేయాలని అనుకుంటామో ఈ యక్షిని ఉపయోగించినట్లయితే అక్కడ మనకి నీళ్ళు ఉన్నాయా లేదా అనేది చెప్తుంది. ఆ పొలంలో ఉన్నదా లేకపోతే ఈ భూమిలో ఉందా లేదా, ఎంత దూరంలో ఉంది ఏంది అనేది మీకు కంటికి కనిపించడం అనేది జరుగుతుంది. అదంతా కూడా మీకు తెలియడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఆ విధంగా ఈ రెండు విధాలుగా కూడా ఇది పనిచేస్తుంది అనమాట. గుప్త నిధి ఎక్కడుంది ఏంది దాని సంగతి ఏంది అనేది మీకు తెలిసిపోతుంది, కంటికి కనిపిస్తుంది అది. ఇంకోటేమో ఈ బోరు గురించి తెలుస్తుంది. అయితే ఇది ఒకరోజు సాధన ఇది ఎక్కడ చేయాలయ్యా అంటే మీరు ఈ కరెక్ట్ ప్లేస్ చెప్పాలంటే ఓపెన్ ప్లేస్లోనే చేయాలి. ఎందుకంటే విద్య చెప్పేటప్పుడు సగం సగం కాదు, పూర్తిగా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇది ఓపెన్ ప్లేస్లోనే చేయాల్సి ఉంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అంటే ఒక మట్టి ప్రమిద, దీపము, మల్లెపూల నూనె, మల్లెపూల లేకపోతే సంపంగి నూనె. ఓకేనా? సంపంగి నూనె తీసుకొని దీపాన్ని వెలిగించి కొన్ని మల్లెపూలు కూడా దాని చుట్టూ వేయాల్సి ఉంటుంది. వేసి స్వీటు పాలతో చేసిన ఏదైనా సరే నైవేద్యం అనేది పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే ఇవన్నీ కూడా ఒక వైట్ కలర్ క్లాత్ వేసి దాని మీద ఇవన్నీ పెట్టాలి. దీపము, మల్లెపూలు, స్వీట్ అనేది కూడా పెట్టాలి. పెట్టేసి రక్ష గీత, ఓకేనా? రక్ష గీత అనేది గీసుకోవాలి ఖచ్చితంగా. రక్ష గీత అంటే సేఫ్ సైడ్లు అనమాట. ఇది అది మనల్ని ఇబ్బంది పెట్టదు. కాకుంటే ఏంటంటే రక్ష ఉంటే మనకి సేఫ్ సైడ్ అన్నట్టు. రక్షా బంధనం అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే మనం సేఫ్ సైడ్లో ఉంటాం, వేరే శక్తులు కూడా ఆకర్షించకుండా మళ్ళీ ఇబ్బంది కలిగకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ రక్ష పెట్టుకొని మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకరోజు సాధన చేస్తే చాలు. దానికి సంబంధించిన మంత్రంతో చేయాలి, స్ఫటికమాలతోనే చేయాలన్నమాట. ఇది చేసేటప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి, మాంసం మద్యం అనేది తీసుకోకుండా ఇది చేయాల్సి ఉంటుంది.
ఇది ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఇది సాధన అనేది చేయొచ్చు. ఒకే ఒక రోజులో మనకు సిద్ధి అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఈ సాధన చేసేటప్పుడు ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, పూర్తి నమ్మకం పెట్టుకొని, పూర్తి విశ్వాసం పెట్టుకొని ధైర్యంతో ఈ సాధన అనేది చేయాలి. ఏదో ఇష్టం ఉన్నట్టుగా చేస్తే ఏదో చెప్పింది కదా చేస్తున్నట్టు అట్లా రాదు. ఎప్పుడైనా సరే శ్రద్ధ భక్తి ఏకాగ్రతతో చేస్తేనే అది మనకి రావడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? వచ్చిన తర్వాత మీకు ఆటోమేటిక్గా కనిపించడం అవన్నీ మీకు తెలిసిపోతే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంత పవర్ఫుల్గా ఇదే ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి విద్య కావాలన్నా కానీ, లేదంటే ఎలాంటి సమస్య ఉన్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా? అయితే దీని గురించి ఇంకా కొంచెం డీటెయిల్స్ కూడా చెప్తే ఏంటంటే, మీకు మరి సిద్ధి అయిందా లేదా అని ఎట్లా తెలుస్తుంది అని కూడా అనుకోవచ్చు మీరు. ఎలా తెలుస్తుంది అంటే ఆటోమేటిక్గా శక్తి అనేది మీ చుట్టుపక్కల తిరగడం అనేది మీకు అర్థమవుతుంది. ఆ స్పర్శ, ఆ శక్తి తిరగడం అర్థమవుతుంది. అదేవిధంగా మీ కంటికి ఒక రకమైన శక్తి రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఆ శక్తి ద్వారా ఆ మంత్రాన్ని ఉచ్చరించి మీరు బయటికి వెళ్ళి చూస్తే మీకు ఆటోమేటిక్గా కనిపిస్తుంది. అంటే బయటికి అంటే అక్కడ ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. మీ ఫ్రెండ్ కావచ్చు, లేదంటే రిలేషన్లో కావచ్చు, లేదంటే మీ పొలమే మీ ఇల్లు కావచ్చు. మీకు స శబ్దాలు రావడము, లేదంటే ఏదో జరుగుతుందా అనిపించడము, లేకపోతే ఏదో ఉందని అనిపించడం, ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈ మంత్రాన్ని మీరు అక్కడ ఉచ్చరించి జస్ట్ మీరు చూసారనుకోండి, భూమిలో ఎంత లోతులో ఉంది, ఎక్కడ ఉంది, ఏ మూలకు ఉంది అనేది మీకు స్పష్టంగా కనిపించడం అనేది జరుగుతుంది. ఈ చూసే ముందు ఏం చేయాలంటే ఖాళీ కడుపుతోనే చూడాలి సార్, చూడాలన్నమాట. ఓకేనా? అన్నం కూడా అలాంటిది ఏం తినొద్దు. బాగా ఆకలి అవుతుందంటే పాలు లేదా పండ్లు తీసుకుంటే వేరే విషయము. ఖాళీ కడుపుతోనే చూస్తే చాలా బెటరు, చాలా శ్రేష్టం అనమాట. మీకు ఫుల్ క్లారిటీగా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి జస్ట్ మంత్రాన్ని ఉచ్చరించుకుంటే మీకు కనిపించడం జరుగుతుంది. వెళ్ళే ముందు చేయాల్సిన పని ఏంటంటే ఇంటి దగ్గర, ఓకేనా, కనీసం ఒక్క మాల జపం చేసుకోవాలి. ఓకేనా? జపం చేసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇట్లా వెళ్ళినట్లయితే మీకు అక్కడికి వెళ్ళంగానే మీరు వెళ్తుంటే మీకు ఆ సిగ్నల్స్ వస్తూనే ఉంటాయి, మీ కంటికి కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. మంత్రాన్ని మీరు చదవడం వల్ల ఆటోమేటిక్గా ఆ చుట్టుపక్కల ఉన్నవి కూడా కనిపిస్తాయి. మీరు వెళ్ళిన ప్లేసే కాకుండా ఈ పక్కన వేరే దగ్గర ఎక్కడున్నాయి ఏంది అనేది కూడా మీకు కనిపించడం అనేది జరుగుతుంది అనమాట. అంత స్పీడ్గా పనిచేస్తుంది, అంత దూరం దాకా మీకు చూపించడం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే డీటెయిల్స్ చెప్తున్నా, మీరు సోది అనుకోవద్దు. చాలామంది అనుకుంటారు ఇదంతా చెప్తున్నాను, ఎందుకంటే తెలియాలి కదా. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అసలు ఎట్లా చూడాలి ఏంది అని ఇలాంటివి కూడా అసలు తెలియదు ఫస్ట్. అందుకని క్లారిటీ చేస్తున్నా మీ అందరికీ. ఈ విధంగా ఉంటుంది అనమాట చూసే పద్ధతి. ఓకే, చూసిన తర్వాత చేసే పద్ధతి ఉంటుంది కదా, అది వేరే పద్ధతి. అది కూడా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా అక్కడ చేయి పెడితే మాత్రం చేయి కట్ అయిపోతుంది, అట్లా ఉంటుంది అనమాట. తెలియకుండా ఏలు పెట్టొద్దు, ఓకేనా? లేనిపోని ఇబ్బందులు పడతారు. తెలుసుకోవడం వేరే విషయము, పని చేయడం వేరే విషయం. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి.
ఈ మీ ఈ మంత్రం మీకు కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి అయితే ఫోన్ చేయండి. ఎందుకంటే ఈ మంత్రాన్ని ఇస్తే చాలామంది చేసే అవకాశం ఉంటుంది. తెలిసి తెలియక చేస్తే ఏమవుతుందంటే ఇబ్బందులు పడతారు, భయపడతారు. ఆ భయం వల్ల ఏదైనా జరగవచ్చు. యక్షిని వల్ల అయితే ఏం జరగదు హండ్రెడ్ పర్సెంట్గా. ఓకేనా? ఇది అంత పెద్ద యక్షిని ఏం కాదు కాబట్టి నార్మల్గా చూపించే యక్షిని మాత్రమే, అంతే, చూపించడానికి మాత్రమే. ఈ మంత్రం కావాలంటే మాత్రం స్క్రీన్ మీద ఉంచే నెంబర్కి ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? గురువు ద్వారా తీసుకొని చేయాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు వీడియోలలో చూసి చేస్తున్నారు కదా, మీరు డౌట్ ఉంటే వీడియోలో చాలామంది చూపిస్తున్నారు, చూసి చేసి చూడండి, మీకు రిజల్ట్ మాత్రం రాదు. టైం వేస్ట్, పైసలు ఖర్చు, అన్నీ వేస్ట్ అయిపోతాయి. గురుముఖంగా తీసుకొని చేయండి, దాని రిజల్ట్ అనేది వస్తుంది, మంచి ఫలితం రావడం అనేది జరుగుతుంది. జై గురుదత్త.